హాయ్, హలో, నమస్తే. Welcome to Vanam Real Estate TV. నేను మీ జ్ఞానేశ్వరి. ఈరోజు మీకోసం హైవే నుండి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చానండి. దీని గురించి చెప్పే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వెంచర్ వచ్చేసి ఏటీ నగర్ వెంచర్ అండి. ఇది హైవే నుండి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అలాగే ఎల్బీ నగర్ నుండి జస్ట్ 26 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. ఈ వెంచర్కి రామోజీ ఫిలిం సిటీ అనేది వెరీ నియర్ బై ఉందండి. అలాగే Kothagudem fruit market very near by. ఈ వెంచర్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి నీలకంఠ విద్యాపీఠ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఈ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది కాబట్టి ఇది ఫ్యూచర్లో మంచి డెవలపింగ్ అయ్యే ఏరియా. ఈ వెంచర్లో మనకి 2 రీసెల్లింగ్ open plots వచ్చాయండి. ఒకటి 200 square yards east facing. వీటి డైమెన్షన్ వచ్చేసి 34 53. దీనికి రోడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ ఇచ్చారండి. ఇది మన చాలా తక్కువ బడ్జెట్ అనమాట, జస్ట్ 6,000 పర్ స్క్వేర్ యార్డ్. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంత తక్కువ బడ్జెట్లో మనకి open plots అనేవి ఎక్కడ దొరకవు. అది మళ్ళీ హైవేకి ఎంత దగ్గరలో కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం తక్కువ ధరలో ఉన్నప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో మనకు రిటర్న్స్ అనేవి చాలా మంచిగా వస్తాయి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది, అలాగే చాలామందికి చేరుతుంది. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తానండి. అది బాయ్.